Hello everyone, last Saturday Bhishma Ekadashi కదండి. ఆ రోజు ఎటు సెకండ్ సాటర్డే వచ్చింది. సరే టెంపుల్కి వెళ్దాము, దర్శనం చేసుకుని వద్దాము స్వామివారిని అని చెప్పి టెంపుల్కి బయలుదేరామండి. అక్కడికి వెళ్ళాక మేము లక్ష్మీ భావనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. చూసేకి చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ పూజారి గారు నాతో మాట్లాడుతున్నారు. స్వా పూజారి గారు నాకు ఒక ఈ టెంపుల్ స్టోరీ చెప్పారండి. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నేను ఇప్పుడు. అదేంటంటే పూజారి గారు ఏం చెప్పారంటే, పూర్వం ఒక చిన్న బాబు ఉండేవాడంటండి. ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉండేవాడంట. ఆ బాబుకి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి నేను. మనకి పుష్ప మూవీలో అల్లు అర్జున్ హ్యాండ్ ఉంటుంది కదా గూనె పైకి, అదేవిధంగా ఈ బాబుకి టూ హ్యాండ్స్ ఉండేవంటండి. ఆ హ్యాండ్స్ వల్ల అందరూ బాబుని ఏడిపిస్తూ ఉండేవాళ్ళంట, తెలిసిన వాళ్ళు బయట వాళ్ళు అందరూ. సో ఆ బాబు ఒకరోజు స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఎందుకు ఈ పుట్టక ఇచ్చావు, ఇలా ఎందుకు ఇచ్చావు, అందరికీ బాగానే ఇచ్చావు కదని ఏడుస్తూ ఉన్నాడంట. ఏడుస్తుంటే స్వామివారు ప్రత్యక్షమయ్యి, నాయన నీకు అదేం లేదు, నువ్వు నడుచుకుంటూ వెళ్ళు, నీ వెనకే నేను వస్తాను, నువ్వు ఎప్పుడైతే నన్ను వెనక్కి తిరిగి చూస్తావో అక్కడ నేను ఆగిపోతాను, నీకు చేతులు నయమైపోతాయి హ్యాండ్స్ అని చెప్పి చెప్పాడంట. కానీ నువ్వు వెనక్కి అయితే తిరిగి చూడొద్దు అని చెప్పి చెప్పాడంట. కానీ ఆ బాబు ఊరుకోకుండా, ఎవరికైనా యాంగ్జైటింగ్ ఉంటుంది కదండి, ఇక్కడ కొంచెం కొంత దూరం రాగానే బాబు వెనక్కి తిరిగి చూశాడంట. స్వామివారు అక్కడే స్వయంభుగా వెలిసారంట. ఆ బాబుకు కూడా హ్యాండ్స్ నార్మల్గా వచ్చేసాయంట. ఈ స్టోరీ నాకు పూజారి గారు చెప్పారండి. అయితే ఇట్లా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి వారి విగ్రహం ఉంది కదండి, అదైతే చెక్కింది ఒక ఎయిటీన్ ఇయర్స్ బాలుడు అంటండి. ఒక ఎయిటీన్ ఇయర్స్ బాయ్, పద్దెనిమిది సంవత్సరాల అబ్బాయి ఇక్కడ స్వామివారి విగ్రహము ప్లస్ మళ్ళీ ఇదే స్వయంభు లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం మొత్తం గుళ్ళు ఫైవ్ ఉన్నాయి అంటండి. ఐదు టెంపుల్స్, ఐదు టెంపుల్స్లో విగ్రహాలు ఆ పద్దెనిమిది సంవత్సరాల బాబే విగ్రహాలు చెక్కాడంట. చాలా బాగున్నాయి కదా. నాకు ఈ విషయం పూజారి గారు చెప్పారు. ఇది ఈ గుడిలో అదొకటే కాదండి, నరసింహస్వామి టెంపుల్ విగ్రహం ఉంది, ప్లస్ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి విగ్రహము ఉంది, ప్లస్ కాశీ విశాలాక్షి అమ్మవారి విగ్రహము ఉంది, శివలింగాలు ఉన్నాయి. ప్లస్ ఇదంతా ఈ టెంపుల్కి మొత్తం క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. అదే ఇది మీకు చూపిస్తున్నది ఇప్పుడు నేను. ఈ టెంపుల్ చూసేకి చాలా ప్రశాంతంగా చాలా పెద్దదిగా ఉందండి. మీకు వీడియోలో సరిగ్గా చూపిస్తున్నానో లేదో తెలియదు. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ టెంపుల్కి. నాకు వీలైనంత వరకు చూపిస్తున్నానండి నేను. ఎవరికైనా నచ్చితే ఈ టెంపుల్కి వస్తారని జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇదే కాదండి, ఇక్కడ ఇట్లా స్వయంభూ వెలిసినవి మనకి మొత్తం ఏపీలో ఐదు ఉన్నాయంటండి. ఐదు టెంపుల్స్ ఉన్నాయంట. ఇక్కడ ఒకటి ఉందండి. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్ పొన్నూరులో ఉందండి. చాలా బాగుంది. ఎవరైనా దగ్గరగా ఉండేవాళ్ళు చూస్తా వచ్చి చూడొచ్చు అని చెప్పి వీడియో లాంగ్ వీడియో పెట్టాను నేను. చూడండి, ఇదే ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఇప్పుడే కదా నేను ఫస్ట్ టైం కదా రావటము, చూద్దాం మొత్తం టెంపుల్ అని చెప్పి తిరిగి చూస్తూ ఉన్నాను. కోనేరు ఉంది, కోనేరు దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తున్నానండి. మా చిన్నోడు నా వెనకే వస్తూ ఉన్నాడు. కోనేరు దగ్గరికి వెళ్ళాం కానీ ప్రెసెంట్ అయితే వాటర్ లేవండి. అయినా కూడా యాంగ్జైటింగ్ కదా, కిందకి వెళ్ళి చూశాను, బాగుంది. కొంచెం భయం వేసింది లోపల ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి, అందుకని వెంటనే అక్కడ నుంచి తిరిగి వచ్చేసాను.
దీనితో పాటు ఈ టెంపుల్ పక్కనే ఒక అమ్మవారి టెంపుల్ ఉందండి, గ్రామదేవత టెంపుల్ అంట. అది కూడా ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. వెళ్ళి చూడమ్మా నువ్వు కూడా అని చెప్పి నాకు పూజారి గారు చెప్పారు. ఈ ఈ టెంపుల్ అయిపోయాక అక్కడ కూడా వెళ్ళి చూసామండి మేము. మొత్తం అయిపోయింది కదా. గుడిలో నుంచి బయటకు వచ్చేసే ముందు నాకు ఈ యాగశాల ఒకటి కనపడిందండి గుడిలోనే. ఇది స్వామివారికి హోమాలు యాగాలు చేస్తూ ఉంటారు కదా, అదే అండి ఇది. అది కూడా చూసి బయటకు వచ్చేసానండి. వచ్చే ముందు పూజారి గారికి మళ్ళీ కనపడి వస్తాను పూజారి గారు అని చెప్పేసి బయటకు వచ్చేసాను. ఈ టెంపుల్ దగ్గ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చూడొచ్చండి. స్వయంగా వెలిసిన లక్ష్మీనారాయణ స్వామి కాబట్టి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.